మూసి పరివాహక ప్రాంతంలో ఇంటిని మార్కు చేసేందుకు వచ్చిన రెవెన్యూ అధికారులతో వాగ్వాదానికి దిగిన బాధితులు. హైదరాబాద్ను హైడ్రా వణికిస్తోంది. మూసి పరివాహక ప్రాంతంలో రెవెన్యూ అధికారులు మార్కులను చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇంటిని మార్కింగ్ చేయడానికి వచ్చిన రెవెన్యూ అధికారులతో వాదనకు దిగిన మూసి పరివాహక ప్రాంత బాధితులు రిజిస్ట్రేషన్ గురించి రిజిస్ట్రార్ ఆఫీసుకు వెళ్తే వాళ్ళు ఎందుకు రిజిస్ట్రేషన్ చేశారని ప్రశ్నించారు రెవెన్యూ అధికారులని. వాళ్లకు తెలియదా ఇది మూసీ నదిలోని ల్యాండ్ అని? అప్పుడు రిజిస్ట్రేషన్ చేసి ఇప్పుడు మార్కు వేసి కూల్చడం ఏమాత్రం న్యాయం కాదని ఆవేదన వ్యక్తం చేశారు.
మారదాం అనుకుంటున్నారు?
కోటిన్నర ఇవ్వండి.
ఒక్క నిమిషం ఆగనా?
ఆగరా బాబు.
మా పైసలు ఎవరి కోసం సస్తే పోతాయి, అవసరం లేదు.
కోటిన్నర ఇవ్వండి, ఇస్తాం ఇల్లు.
డబ్బులు కాదు మేడం. మేడం ఒక్క నిమిషం,
బాబు, మాట్లాడేది పద్ధతిగా మాట్లాడు.
నేను మా నా బ్రదర్తో మాట్లాడు.
ఎవరితో మాట్లాడినా పద్ధతిగా మాట్లాడు.
సి నేను నా బ్రదర్తో నేను నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోవచ్చు.
Don't argue, don't argue.
నేను ఆర్గ్యూ చేయట్లేదు సార్, మీరు అంటున్నారు కదా.
అర్థమైందా? Keep quiet. ఒక నిమిషం ఆమె మాట్లాడినాయండి.
చెప్పమ్మా,
ఆపు.
ఎంత ఎన్ని గజాలు ఉందమ్మా ఇది? హండ్రెడ్ కొనుక్కున్నారా మీరు? ఇది రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ అమ్మా? ఏ ఇయర్లో?
మేడం చిన్న ఒక్క క్వశ్చన్ అడగొచ్చా
అప్పటి నుండి పర్మిషన్ తీసుకున్నారమ్మా?
అడగచ్చమ్మా,
please?
Property tax property tax
Sorry if anything నేను ఏమైనా wrong మాట్లాడితే I'm very sorry.
అడగండి సార్.
సి మేము ఫ్లాట్ కొనుక్కున్నప్పుడు రిజిస్ట్రేషన్ గురించి రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళాం. అప్పుడు అక్కడ రిజిస్టర్ ఆఫీస్ ఆఫీసర్కి తెలీదా ఇది మూసీ నదిలోని ల్యాండ్ అని చెప్పేసి? ఎట్లా రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చిండు మరి? సరే మాది వదిలేండి, మాకంటే ముందు కూడా ఎట్లా రిజిస్ట్రేషన్ ఉంది? మేము అదే కదా ట్రాన్స్ఫర్ అంత కష్టపడి పిల్లల్ని పెంచుకోవడానికి ఇవన్నీ చూసుకోవడానికి
అదేమ్మా, నేను నాట్ విల్లింగే రాసుకుంటానమ్మా. మీ పేరేంటి?
వాళ్ళు ఇంట్రెస్ట్ లేరు, not willing.
Not willing అనే రాస్తానమ్మా. నాకు ఎంత స్క్వేర్ యార్డ్స్ ఉందమ్మా ఇది? One hundred. Sale deed ఎప్పుడుంది? Two thousand ఎయిటా?
సరిగ్గా చూసి చెప్పమ్మా.
ఏ సంవత్సరం సేల్ డీడ్ అమ్మా? టూ థౌజండ్ ఎయిటే కదా.
మీ సార్ పేరు మీద ఉందా, మీ పేరు మీద ఉందమ్మా?
ఓకే ఓకే ఓకే.
మార్చుకోవాలి మళ్ళీ, సక్సెషన్ కింద పెట్టుకోవాల్సి వస్తుంది.
ఇంకా ఇంటి మీ పేరు మీద మార్చుకోలేదా?
జస్ట్ ఇంకా వన్ ఇయర్ కాలేదు మేడం.
మార్చుకోవాలి.
ఇప్పుడు పూజ అయిపోయిన తర్వాత ప్లానింగ్ చేసుకుంటున్నాం మేము.
అట్లానా? ఓకే.
ఎప్పుడు ఎక్స్పైర్ అయిందమ్మా? డీటెయిల్ రాస్తుంది.
నో నో not willing రాసుకున్నాను చేయాలి కదా.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ V R R constructions, నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.